కె కుమారస్వామి హెచ్ఓడి గారిని సరోజ వారు వచ్చి సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే తరంగిణి మేడం గారిని స్టేజ్ పై విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. వారిని పద్మ విఆర్ఓ పద్మ విఆర్ఓ సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే రాజ్యలక్ష్మి ఎలక్షన్ డ్యూటీ వారిని స్టేజ్ పై విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. వారిని శిరీష సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే పలక నాగసూరప్పారావు సీనియర్ అసిస్టెంట్ వారిని స్టేజ్ పై విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. వారిని శ్రావణి జూనియర్ అసిస్టెంట్ సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే S Purna Mahesh V R O S Purna Mahesh V R O stage పై విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. వారిని మౌనిక సత్కరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఏ రాము విఆర్ఓ ఏ రాము విఆర్ఓ వారిని స్టేజ్ పై విచ్చేయవలసిందిగా కోరుచున్నాం. వారిని ఇందు సత్కరించవలసిందిగా కోరుచున్నాం. సార్ అందరూ కూర్చోండి సార్. ఆశీర్వాదం. అలాగే ఈ సభకు అధ్యక్షత వహించవలసిందిగా శ్రీ అనంతరామయ్య గారిని కోరుచున్నాం.
ఆది గారు ఆ, శివకుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ బదిలీ పై వెళ్ళిన గౌరవ తహసీల్దార్ గారికి, అలాగే మన డిప్యూటీ తహసీల్దార్ గారికి, ఇతర అధికారులందరికీ మనం అని చెప్పి విజ్ఞానం తెలియజేస్తున్నాం. మరి ఈ సమావేశానికి విచ్చేసిన మన ఎలక్షన్ డిప్యూటీ తహసీల్దార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ సమావేశాన్ని ముందుగా సమావేశాన్ని ఉద్దేశించి టిఆర్ఓ సంఘ డివిజన్ అధ్యక్షులు ఏవి గణపతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సార్ అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు మన జిల్లా జాయింట్ సెక్రటరీ అనంతరామయ్య గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అనకాపల్లి తహసీల్దార్ గారికి, అలాగే మన డీటీ గారికి, ఇక్కడ నుంచి బదిలీపై వెళ్తూ ఆ, మంచి సేవలు అందించిన మా బుజ్జిరెడ్డి గారికి, అలాగే మన మన ఉన్నందున ఇప్పుడు ఈ సత్కార కార్యక్రమానికి వచ్చేసి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, అందరూ బాగా గతంలో బాగా ఇక్కడ మంచి సర్వీసులు చేసి వెళ్ళారు సార్. మీ అందరూ మీ అందరికీ ఇక్కడ సత్కరించుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా విఆర్ఓలు అందరూ అసోసియేషన్ తరఫున పేరు పేరున అందరికీ నమస్సుమాంజలి తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను sir. Thank you sir.
Thank you sir. ఈ మరి మా సార్కి వేరే అర్జెంట్ వర్క్స్ ఉన్నాయని దాని మీద ముందుగా సమావేశం ఉద్దేశించి మన స్థానిక ఎస్డిటి గారు కుమారస్వామి గారిని మాట్లాడుతూ కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ సన్మాన సభకి ముఖ్య అతిథిగా విచ్చేసిన తహసీల్దార్ గారికి, మిగతా నా తోటి సిబ్బందికి, విఆర్ఓలకి, విఆర్ఏలకి అందరికీ నా నమస్కారాలండి. నాకు తెలిసి నేను రెండు వేల ఇరవై రెండు జూలైలోనూ అచ్యుతాపురం డీటీగా వెళ్ళానండి. అప్పుడు బుజ్జి అనకాపల్లి వచ్చారు ఆ నెలలోనే. అప్పటి నుంచి ఇప్పటి వరకు పనిచేశారంటే మాత్రం చాలా మంచి సేవలు అందించారు. చాలా అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. కానీ అనకాపల్లిలో చేయడమే భయంగా అందులోని వన్ వీక్ కూడా ఆయన ఇంకా నాకు ఉంటే బాగుండు అని అనిపించింది. మరి ట్రాన్స్ఫర్ ఈ రకంగా వచ్చింది. మరి వెళ్దాం అనుకుంటున్నాను. దానివల్ల ఏంటంటే సారు కూడా ఇక్కడ బాగా సంతోషంగా చేస్తారని కోరుకుంటూ అలాగే నా తోటి డీటీలు ఉన్నారు అందరూ అందరూ కూడా మంచిగానే చేశారు. ఇక్కడ నుంచి అప్పారావు వీళ్ళందరూ అయితే నాకు ముందు నుంచి తెలుసు. అందరూ కూడా వారి ప్లేస్కి వెళ్ళి.
ఇప్పుడు మన గౌరవ తహసీల్దార్ గారిని వారి ప్రసంగాన్ని వినిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సభకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి నా సోదర సోదరిమణులు అని చెప్పాలి నేను. వాళ్ళకన్నా నేను ఎక్కువేం కాదు వాళ్ళకి. అలాగే మిమ్మల్ని సభకు విచ్చేసిన మీ అందరి సోదర సోదరుమణులందరికీ నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను మొన్న ఒక వారం రోజులే నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. ఇందులోని మీకు చెప్పాలనుకుంటే ఇందులో ఎవ్వరూ నాకు పరిచయం లేదు, ఈ కింద ఉన్న వాళ్ళు ఎవ్వరూ పరిచయం లేదు. కానీ వేదిక మీద ఉన్న వాళ్ళు మాత్రం నాకు పరిచయం ఉన్నారు. బుజ్జి గారి పరిచయం ఉన్నారు, ఈటీ గారి పరిచయం ఉన్నారు, ఈడీటీ గారి పరిచయం ఉన్నారు, మన రాజలక్ష్మి గారు అందరూ పరిచయం ఉన్నారు. అందరితో కలిసి పనిచేయలేదు, కానీ మేము కలెక్టరేట్లో పనిచేసినప్పుడు అందరం ఒక సెక్షన్ పక్క పక్కన కలిసి పనిచేసాం. ఇక్కడ పనిచేసిన అందరికీ మంచి పేరు ఉంది. నేను అప్పుడు ఎప్పుడైతే నేను డిపార్ట్మెంట్లోకి వచ్చి వీళ్ళతో నేను తిరిగానో అప్పుడు మంచి పేరు ఉంది. నా అందరూ చిన్నపిల్లలే నాకన్నా, అందరూ అందరూ చెల్లి తమ్ముడే అనుకోండి, అందరూ చిన్నవాళ్ళే నాకన్నా, అందరూ మంచి పేరు, చాలా కష్టపడి పనిచేసేవారు. నేను అనుకునేవాడిని ఇక్కడ ఇలా పనిచేస్తారా లేకపోతే ఇక్కడ కూడా ఏమైనా కొంచెం ఏం ల్యాప్సెస్ ఏం చేస్తారా అని చిన్న భయం అయితే ఉండేది నాకు. ఎందుకంటే ఎప్పుడూ ఒకలాగా ఉండం, మనకి గైడ్ చేసే వాళ్ళని బట్టి కూడా కొంత ఉంటుంది. ఆ రోజు మేము పనిచేసిన మధ్యన ఎవరైతే నేను బయలుదేరుతుంది, క్షమించండి నేను ముందుగా వెళ్ళిపోతున్నాను నేను. Thank you.
Sir ఒక్క నిమిషం సార్, చిన్న చిరు సత్కారం డిప్యూటీ తహసీల్దార్ గారికి అలాగే తహసీల్దార్ గారికి. సార్ ఒక్క నిమిషం సార్.
సబ్జెక్ట్ నేర్చుకోండి, మీ దగ్గర నేను వస్తాను, నాకు కూడా సబ్జెక్ట్ చెప్పాలి, అర్థమైంది కదా? అదే వద్దు, అదే నేను వద్దాను. వస్తాను, మనకు కూడా బయలుదేరుతాను. కానీ మీ దగ్గర ఇప్పుడు లేటెస్ట్ సబ్జెక్ట్ అంటే మీ దగ్గర మీరనే కాదు, ఎవరైనా మీ తర్వాత వచ్చిన వాళ్ళు మీరు రేపు పెద్ద అయిన తర్వాత లేటెస్ట్ సబ్జెక్ట్ ఎవరి దగ్గర ఉన్నారు? వాళ్ళ దగ్గర ఉంటారు. మీకు కొన్ని కొన్ని సాల్వ్ చేయడానికి చెప్తాను, నాకు వదిలేసారు మీరు భలే ఉన్నారు, మీరు నాకే అదే దాని గురించి నేను ఇబ్బంది పడుతుంది, దాని గురించి ఇంకోటి లేకపోతే కొంచెం సరేనమ్మా, ఆల్ the best.
మన విఆర్ఓ సంఘ జిల్లా ఉపాధ్యక్షులు శివదుర్నాయుడు గారిని మాట్లాడుతుంది కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. మన ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మండలం నుంచి బదిలీపై వెళ్ళిన మన అధికారులు ముఖ్యంగా మన ఎస్డిటి గారు శ్రీరామూర్తి గారు, నేను గతంలో నేను అనకాపల్లి నుంచి ఈరోజు ఎక్కడ మనం పనిచేసినా శభాష్ అనిపించే రీతిలోనే ఇక్కడ వెళ్ళిన ఆఫీసర్స్ మన తోటి విఆర్ఓలు అందరూ కూడా.
సభకు నమస్కారం. అలాగే ఈ వేదిక ముందున్నటువంటి వ్యక్తులు, పెద్దలు, మా గురువు గారు డిటి శ్రీరామూర్తి గారికి, అలాగే ఎలక్షన్ డిటి మేడం గారికి, పరంజీ మేడం గారు గురువు కాబట్టి మంచిగా రాజలక్ష్మి గారు నర్సీపట్నం, ఉప్పారావు గారు అయితే చాలా కాలం నుంచి తెలుసు. అలాగే మా సోదరులు విఆర్ఓ సోదరులు అందరూ వచ్చి బాగా పనిచేసి వెళ్ళారు. నా ముందున్నటువంటి విఆర్ఓ సోదర సోదరి మనందరికీ నా యొక్క నమస్కారాలు. బుజ్జి గారికి అయితే నాకు ఉద్యోగం మొదటి నుంచి తెలుసు. ఆయనే నేను ఈ స్థితిలో ఉండడానికి కారణం కూడా ఆయనే ఒక రకంగా చెప్పాలనుకుంటే. అందరికీ సూచనలు సలహాలు ఇస్తూ ఏ విధంగా ఎవరికైనా సాయపడగలనే దృక్పథం తప్ప మరొకటి లేదు. ఆయన అనకాపల్లిలో చేయడం అంటే మంచి డైనమిక్ అని ఎటువంటి కంప్లైంట్స్ కానీ రాకుండా అయింది. అలాగే మన పరంజీ మేడం గారు భూమి సర్వే ఒక లెక్కలో చేశారు, మామూలు కాదు. ఎలక్షన్ డ్యూటీ రాజలక్ష్మి గారు నర్సీపట్నం నుంచి తెలుసు నాకు, తెలుగు పనిచేసినప్పుడు తెలుసు. మేడం గారితో నాకు పరిచయం లేదు. అప్పారావు గారు ముందు నుంచి రాజకీయ పనిచేశారు నాకు తెలుసు. ఇక మొత్తం బీఆర్ అందరితో నేను ఇరవై పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు ఇక్కడే పనిచేశాను. ఇక్కడ పనిచేసి అనివార్య కారణాల వల్ల నేను ముదిగొండ మండలం వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ
ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన గౌరవ తహసీల్దార్ గారు, ప్రస్తుత ఏఓ గారికి, మన ఆఫీసు ఏ శ్రావణి గారు thank you. ఇప్పుడు ఈ సమావేశాన్ని ఉద్దేశించి ఈ సమావేశానికి మనం పిలవగానే ఇచ్చేసిన మన గౌరవ తహసీల్దార్ గారు, ప్రస్తుత ఏఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. అలాగే ఈ సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడుతుందిగా మా పిఎన్ఎస్ అప్పారావు గారు, వారిని మాట్లాడమని కోరుతున్నాం.
ఈ సమావేశాన్ని ఉద్దేశించి
స్కూల్లో జాయిన్ అయ్యి చూశారు. ఆ, కింద ఉద్యోగుల్ని కోఆర్డినేషన్ చేసిన విషయంలో మేడం గారు సక్సెస్ఫుల్గా చేశారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన ఎలక్షన్ డ్యూటీ మేడం గారిని మాట్లాడుతూ కోరుతున్నాను. ఈనాటి ధన్యవాదాలు సార్. ఇక్కడి నుంచి బదిలీ అయిపోయినప్పటికి కూడా మేము రిక్వెస్ట్ చేసిన మేరకు హాజరయ్యారు. ఈ సమావేశం ఉంటుందని చెప్పాం, కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయింది. అయినప్పటికీ కూడా ఇచ్చేసినందుకు ధన్యవాదాలు సార్. అలాగే ఇక్కడి నుంచి వెళ్ళి మీరు ఏ మండలాల్లో ఉన్నప్పటికీ, అలాగే స్పెషల్ ఆఫీస్లో ఉన్న
ఈ సభకి ముఖ్య అతిథులు మన గురువర్యులు, మన పాత తహసీల్దార్ గారు, కొత్త ఏవో గారు, అలాగే మన మేడం గారు, తరంగిణి గారు, రాజ్యలక్ష్మి గారు, మన ఎలక్షన్ కమిషనర్ అప్పారావు గారు, అలాగే మన మన తోటి మహేష్ వాళ్ళందరికీ ఆనందరాము అందరూ కూడా, అలాగే స్టేజ్ ముందున్న విఆర్ఓస్, విఆర్ఎస్, మిగతా సిబ్బంది అందరూ కూడా నా నమస్కారాలు. అనకాపల్లి మండలంలో మీతో పాటు పనిచేసే భాగ్యం ఆ భగవంతుడు మాకు కల్పించినందుకు ఆ భగవంతుడికి సర్వదా కృతజ్ఞులై ఉంటాను. ఎందుకంటే మీ అంత మంచి స్టాఫ్ మాకు కోఆపరేట్ చేయబట్టే ఈ మండలంలో సుమారు ఏడు సంవత్సరాల పైబడి ఈ మండలంలో చేయగలమంటే మీ విఆర్ఓలు ప్రోత్సాహమే అని నేను కరాఖండిగా చెప్పగలను. అలాగే మిగతా అధికారులు కూడా అధికారులు ప్రోత్సాహం వల్ల కూడా ఇక్కడ చేయగలిగాం. కూర్చోండి, ఏంటి నీ సమస్యను ఆలకించి నవ్వుతూ వారిని పంపించేస్తే ఇక్కడ మనం ఇక్కడ నేర్చుకున్న కిక్ ఏంటంటే ఎంతకాలమైనా మనం ఇక్కడ చేయగలం. జస్ట్ ఏంటంటే మనకు కొత్త జిల్లా అవడం వల్ల కొద్ది ప్రోటోకాల్ ఉంచాం తప్ప, లేదా ప్రజలతో అయితే ప్రజలు చాలా మిగతా మండలాలతో కంపేర్ చేసుకుంటే ప్రజలు చాలా మంచోళ్ళు. ఏ పార్టీ అయినప్పుడు కూడా పార్టీలకు అతీతంగా కూడా మన దగ్గరకు వచ్చి పనిచేసుకుని వెళ్ళిపోతారు. మిగతా మండలాలు చూసుకుంటే మీకు మన మన మునగపాక చూసుకుంటే మునగపాక కానీ అచ్యుతాపురంలో కానీ ఎక్కడైనా ఈసీబీ ట్రాపులు జరిగాయి. ఎక్సెప్ట్ అనకాపల్లిలో జరిగినట్టు నాకైతే ఎక్కడ ఎక్కడ అడిగి నాకు తెలీదు. జరిగాయా? జరిగాయి కదా, ఏదో ఒకటి రెండు రెండు సంవత్సరాలకి ఏదో ఒకటి జరిగినట్టుంది ఒక అంతే. కానీ మిగతా మండలాలు కూడా చాలా ఎక్కువ. అందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you.
ఆమె ఇగో ఇగో
Thank you sir. అలాగే
మోహన్ వస్తున్నాడు, ఈలోపు మాట్లాడు. మోహన్ వస్తున్నాడు. సర్వే
అలాగే
హలో రాజులంతుందా? Okay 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 చెప్పండి.
ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన మన గౌరవ తహసీల్దార్ గారు, ప్రజెంట్ ఏవో గారికి, అలాగే మన పాత డీటీ గారికి, అలాగే కొత్తగా జాయిన్ అయినటువంటి మన డీటీ గారు, అదే బదిలీపై వెళ్ళిపోతున్నటువంటి మన పాత స్టాఫ్ అందరికి కూడా నా తరపున, మా విఆర్ఏ సంఘం అందరి తరపున కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఫోటోలు తీ, ఫోటోలు తీ ఎక్కువ.
అలాగే ప్రతి రెండు మూడు సంవత్సరాలకి కూడా తహసీల్దార్సు, డీటీసు అందరూ వస్తూ ఉంటారు, మళ్ళీ బదిలీపై వెళ్తూ ఉంటారు.
ఈ సెల్ ఈ సెల్
మేము అందరినీ కూడా ఇక్కడే ఉండి చూస్తూ ఉంటాము. కాబట్టి వచ్చిన ప్రతి ఒక్క స్టాఫ్ కూడా మా యొక్క విఆర్ఏల్ని చాలా బాగా చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన స్టాఫ్ కూడా అలాగే విఆర్ఓస్, మా విఆర్ఎలందరినీ కూడా మీ యొక్క ఆత్మీయ కుటుంబ సభ్యుల్లాగా భావించి మమ్మల్ని కూడా చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you Simhachalam గారు. అలాగే
సెల్ మార్చాను, సెల్ బాగోదు, వేరే సెల్ బాగానే ఉంటుందా? బాగానే ఉంటుంది కానీ మరి వేరే. అలా కట్ చేయను.
కాసేపు సైలెంట్గా ఉండండి. పిలిచారు, గౌరవంగా వచ్చాము, మీలో మీరు మాట్లాడుకుంటే ఎలాగా?
వేదికను అలంకరించినటువంటి మన శ్రీరామూర్తి చీటి గారికి, అలాగే ఆర్ఎస్డిటి తరంగిణి గారికి, అలాగే మన ఎలక్షన్ డీటీ, తర్వాత మన అప్పారావు, అలాగే లక్ష్మి గారికి, తర్వాత అనంతరామయ్య, కూర్చున్న విఆర్ఓస్, విఆర్ఏస్ అందరికీ కూడా నా నమస్కారాలు. నేను ఈ మండలంలో చేసింది చాలా తక్కువ పీరియడే అయినప్పటికీ నన్ను చాలా మంచిగా ఆదరించారు. తహసీల్దార్గా నేను చేయగలిగాను అంటే మీ అందరి సహకారంతోనే నేను మంచిగా చేయగలిగాను. అలాగే డీటీ గారు బాగా సపోర్ట్ చేశారు. విఆర్ఓస్ కూడా మీలో ఉన్న చిన్న లోపం, ట్రాన్స్ఫర్ అనేది అనివార్యం, ఎవరికైనా సర్వసాధారణం. ఈ రోజుల్లో ఎప్పుడు ఎవరు ఉంటారో కూడా మనకు తెలియదు. అసలు మొత్తం మండలం అంతా మార్చేశారు. డీటీ గారికి బుచ్చిపేట, నన్ను కలెక్టర్ ఆఫీస్కి, తను ఆర్డీఓ ఆఫీస్కి, నేను బీజీఆర్ఎస్కి, బీజీఆర్ఎస్ సెంటర్, ఆయనకి మోడల్గా మొత్తం స్టాఫ్ అందరూ ఆర్ఐ గారిని ఏమో కసింకోట, ఎవరినీ ఉంచలేదు. ఇప్పుడు అందరినీ మార్చేశారు. సర్వేయర్ గారిని కూడా మార్చేశారు చివరికి అచ్యుతాపురం. అలాగే మనం ఏమో తప్పులు చేసామని కాదు, ఇక్కడ ఏదో అనకాపల్లిలో ఏవో తప్పులు అయిపోయినాయి, తప్పులు చే చేసేసారు వీళ్ళందరూ అని మార్చలేదు. ఒక మంచి రికార్డు ఉంది, మార్చుకుంటే ఇంకా హ్యాపీగా ఉండేవారు. ఈ వచ్చిన తహసీల్దార్ కూడా బాగా సహకరించండి. ఆయన చాలా మంచి ఆయన, ఆయన కూడా ఈ మండల అడ్మినిస్ట్రేషన్కి కొంచెం కొత్త అయినప్పటికీ ల్యాండ్ మీద చాలా నాలెడ్జ్ ఉంది ఆయన. కలెక్టరేట్లో బాగా ఎక్కువగా చేశారు ఆయన. సో ఆయన సూచనలు ఇస్తారు. అలాగే మీరు కూడా ఉన్నవి ఉన్నట్టుగా చెప్పి పేదవాడి కడుపు కొట్టద్దు, అదే నా రిక్వెస్ట్ ఎవరికైనా. మనం చేతనే చేయగలిగింది అవుట్ ఆఫ్ the way ఒక మెట్టు కింద దిగినా పర్వాలేదు. సో అది మీరు గుర్తుపెట్టుకొని సర్వీస్ మోటివ్తో చేయండి. మిగతా మండల్స్కి మనతో పోల్చుకుంటే ఏంటంటే మనకి అర్బన్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉంది, మిగతా మండల్స్కి ఇది లేదు. అయినప్పటికీ సమన్వయంతో హ్యాపీగా చేసుకున్నాము. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నేను నమస్కారాలు పెడుతున్నాను. అందరూ చాలా హ్యాపీగా నన్ను, అంటే ఆ రోజు సడన్గా వెళ్ళి జాయిన్ అవుదామని అనుకున్నాను, కానీ అవ్వలేదు, తప్పదు. మళ్ళీ ఎక్కడైనా సరే మళ్ళీ కలుస్తాం, మళ్ళీ కలిసి పనిచేస్తాం. ఈ రోజుతో అయ్యేది కాదు, ఇంకా సర్వీస్ చాలా ఎక్కువగా ఉంది మనందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య ఉన్నా నా చేతనైన సాయం నేను చేస్తాను. నా దగ్గర రండి, మీరు ఎవరికైనా సరే. ఎందుకు మీ విషయంలో నేను చాలా ఇది ఫీల్ అయ్యాను. జీతం వస్తుందా లేదా ఎంతకైనా? లేదు. ఒకసారి రేపు ఒకసారి రండి, చేద్దాం. ఏదైనా ఆయననే కాదు, ఇంకా ఎవరికైనా ఏ సమస్య ఉన్నా సరే నా దగ్గరికి వస్తే అట్లీస్ట్ నాకు చేతనైన సాయం నేను చేస్తాను. అది అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. నా స్టాఫ్ కూడా మంచి ఆఫీస్ స్టాఫ్ కూడా మంచి స్టాఫ్. డీటీ గారు ప్రోటోకాల్లో ఒకవేళ నేను లేట్ అయినా సార్ ఆరు గంటలకి ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అటెండ్ అవ్వండి అంటే నో అని ఎప్పుడూ చెప్పలేదు నాకు. మన ఆర్ఐ గారు కూడా అలాగే పనిచేశారు. ఏ రోజు కూడా మీరు లేట్ అయ్యారన్న ఇది లేదు. అంటే మన మీద ఉన్న ఒక మంచి విశ్వాసంతోనే ఆఫీసర్స్ కూడా మనల్ని అలా ఆదరించారు. ఇంకా అదే సహకారం ఇప్పుడు ప్రజెంట్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మంచి వాళ్ళే, వాళ్ళకి కూడా మంచి సపోర్ట్ ఇచ్చి మండలానికి చెడ్డ పేరు తీసుకురావద్దు. మంచిగా వీళ్ళ మండలంలో బాగానే పనిచేస్తారు అన్న ఆలోచనతోనే పనిచేయండి అందరూ. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అంటే సర్వేర్ గారు కొద్దిగా లేట్ అవ్వడం వల్ల మన ఏవో గారితో, తహసీల్దార్ మన ఏవో గారితో మాట్లాడవలసి వచ్చింది. అంటే అందరూ మాట్లాడిన తర్వాత మన దీని ప్రకారంగా ప్రోటోకాల్ ప్రకారంగా ఏవో గారు, అందువల్ల ఏంటంటే సర్వేర్ గారిని కూడా వారు అమూల్యమైన మాకు మంచి ట్రైనింగ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ సర్వేర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఫేర్వెల్ ఫంక్షన్లో కల్ మీ అందరినీ కలుసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ నేను జనవరి ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండులో ఇక్కడికి వచ్చాను. అంటే ఇక్కడ nearly two years ten months చేశాను. ఈ టూ ఇయర్స్ టెన్ మంత్స్లోని మీ అందరితో చాలా డిఫరెంట్ వర్క్స్, చాలా అంటే ఇంపార్టెంట్ ఎలక్షన్ అయితే కానీ రీసర్వే అయితే కానీ ప్రతి వర్క్లో మీరు అందరూ ఎంతగానో సపోర్ట్ చేయడం వల్ల నేను ఇక్కడ జాయిన్ అయ్యే టైంకి మ్యాక్సిమం వీఆర్ఓస్ అందరూ ఇక్కడే ఉన్నారు. ఈ డీటీ గారు కానీ ఆర్ఐ గారు కానీ డిఫరెంట్ అందరూ, అంటే ఎంఆర్ఐ గారు గత వన్ ఇయర్లో వచ్చారు కానీ ముందుగా మీ అందరి నుంచి టూ ఇయర్స్ నుంచి మీతో నాకు పరిచయం ఉంది. ఇంకా అయితే ఎలక్షన్ విషయంలో మీరు అందరూ ఎంతగానో సపోర్ట్ చేయడం వల్ల మన డిస్టిక్కి డీటీ గారు అయితే ఎంఆర్ఐ గారు అయితే అందరూ ఎలక్షన్ విషయంలో ఎంతగానో మనం ముందుకు ముందుకు వెళ్ళగలిగాం. అదే ఇంకా రీసర్వే విషయంలో అయితే ఎట్ అ టైం మనం సుమారుగా ట్వంటీ ఫోర్ విలేజెస్ చేసాం.
ఆ, ఈ ఇరవై నాలుగు ముందుగా వర్క్ చేయడానికి వీలైంది. రిమైనింగ్ వర్క్స్లో కూడా ఏ రోజు ఎక్కడ మనం వెనకలేదు. ఏదో కలెక్టర్ గారు అప్పుడప్పుడు మీది ఎప్పుడు పెండింగ్ ఉందని అనడమే తప్ప, అంటే మనకు డిఫరెంట్ వర్క్స్ ఉన్నాయని తెలుసు, కానీ మిగతా మండలాలతో పోలుస్తూ మనల్ని ఏమనకపోతే ఏమనడానికి కొంత ఏదో అప్పుడప్పుడు అనేవారు. కానీ మీరు మీరు అంత ఎంతగానో సపోర్ట్ చేయడంతో ఈ టూ ఇయర్స్ టెన్ మంత్స్లో ఎటువంటి మచ్చ ఏది లేకుండా.
చేసిన మన సర్వేర్ గారికి thank you sir. మరి కాలాతీతమైంది కాబట్టి ముందుగా మన ముఖ్య అతిథి అయిన గౌరవ తహసీల్దార్ గారు, ప్రస్తుత ఈవో గారికి సత్కరించడం సత్కారం జరుగుతుంది. అందరూ కూడా కొంచెం డిసిప్లిన్ పాటించాలి.
విఆర్ఓస్ అందరూ ఒకసారి రండి.